మామూలుగా పునాది వేసారనుకోండి, కట్టడానికి టైం పడుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఇప్పుడు 3 సిలిండర్లు వస్తున్నాయి కదా, ప్రతి ఒక్కరికి సిలిండర్లు రిలీజ్ చేశారు. అలా ప్రతి ఒక్క పథకము రిలీజ్ చేసుకుంటా వస్తారు. నువ్వు 5 ఏళ్లు ఉన్నావు, ఏమిచ్చావు? విదేశీ విద్యా పథకం తీసేసావు, ఒక పథకం ఇస్తూ 4 పథకాలు తీసేసావు. విదేశీ విద్యా పథకం కోసం 200 కోట్లు నువ్వు వాడుకున్నావు పబ్లిసిటీ ఖర్చుగా. మరి విదేశీ విద్యా పథకం ఎన్ని వందల మందికి ఇచ్చారు మీ ప్రభుత్వంలో? వీళ్ళు రూల్స్ మాట్లాడదాం, ఏదో మాట్లాడదాం అని చూస్తారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి అసలు సబ్జెక్ట్ తెలియదు. ఆయన ఎవరో ఇప్పుడు మరి అలా అనుకుంటే పట్టిసీమ పూర్తయిందా? ఏమి పూర్తి చేశారు వీళ్ళు? అమరావతి అన్నారు, 3 రాజధానులు అన్నాడు. పోనీ ఎక్కడన్నా పోలవరం పూర్తవ్వాలా? పోలవరం 15% 20% ఉన్న పోలవరాన్ని పూర్తి చేయలేకపోయారు. 5 ఏళ్ళు మరి ఏం చేసావు నువ్వు? తాడేపల్లి కొంపలో కూర్చొని పబ్జీ ఆడుకున్నావా? ఏం ఆడుకుంటూ ఏం చేసావు? జనాల ప్రాణాలతో ఆడుకున్నావు, జనాలు ఆస్తులు లాక్కుందామని చూసావు. జనాల ఆస్తుల మీద నీ ఫోటో వేసుకొని నీకు ఫోటోలు పిచ్చి శిలాఫలకాలు కట్టుకొని నువ్వేమీ చేయకుండానే, రోడ్లు ఏమీ వేయకుండానే ముందు అన్ని చోట్ల వెళ్ళి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే అక్కడ, ఎక్కడ ప్రాజెక్ట్ వస్తుందంటే అక్కడ వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా శిలాఫలకాలు పెట్టేసుకున్నారు. శిలాఫలకాలు పెట్టేసేసుకుంటే వీళ్ళు అభివృద్ధి చేసినట్టు కాదండి. ఫర్ your kind information, వీళ్ళు ఏదైనా చేస్తేనే అభివృద్ధి చేసినట్టు.